హ్మ్.
నా నాకున్న నేను చేయించిన రోజుల్లో చేసిందైతే నేను ఒక్కొక్క నియోజకవర్గంలో మండలంకి ఒక వంద కాగితాలు పంపించేవాడిని ముందే.
శాంపిల్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఎవరి దగ్గర తీయాలి అంటే ప్రతి మండలంలో కూడా ఇప్పుడు వంద పేపర్లని పది కింద డివైడ్ చేయమనేవాడిని.
హ్మ్. హ్మ్.
అందులో ఆటో డ్రైవర్లు, కా క్యాబ్ డ్రైవర్లు, రోడ్ల మీద తిరిగేటటువంటి వాళ్ళు ఓ పది మంది, Common people, మహిళలు ఒక పది మంది, ఏది పాచి పని చేసేవాళ్ళు లేకపోతే షాపుల్లో గుమస్తాగా పనిచేసేవాళ్ళు అట్లాంటి వాళ్ళు ఒక పది మంది, మధ్యతరగతి మహిళలు ఒక పది మంది, అట్లాగే ప్ర ఉద్యోగాలు చేసి ప్రైవేట్ ఉద్యోగాలు చేసే మగాళ్ళు ఒక పది మంది, ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఒక పది మంది, అట్లాగే ఈ ఎబో మిడిల్ క్లాస్ ఒక పది మంది, కొంచెం రిచ్ రెస్టారెంట్లు అట్లాంటి చోటకెళ్ళి ఓ పది మందితో మాట్లాడండి.
హ్మ్. Common people main. హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగా పది సెక్షన్స్ తీసినప్పుడు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు మనం ఇచ్చే క్వశ్చనీర్ని బట్టి ఉంటుంది. దాంట్లో మ్యాక్సిమం కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు అట్లా జరుగుతున్నాయి అంటే పబ్లిక్లో మార్పు వచ్చింది, ఓపెన్ అవ్వట్లా వాళ్ళు. అడిగేవాడి ఆలోచనని బట్టి లేదా వాడి సంస్థ పేరుని బట్టి వాడెవడో వీళ్ళు గెస్ట్ చేసేస్తున్నారు. చదువుకున్నోడు, చదువు రానటువంటి వాడేమో వీళ్ళ మైండ్ సెట్ని బట్టి గెస్ట్ చేస్తున్నాడు. చేసి వీళ్ళు ఏం కోరుకుంటున్నారు అది చెప్తున్నాడు.
హ్మ్.
రెండోది ఏది తనకు వచ్చే ప్రయోజనం? ఇప్పుడు సర్వే చేస్తే అడిగాము డబ్బులు ఇస్తాం మనం, ఇవ్వం కదా.
హ్మ్.
కాబట్టి ఏదో ఒకటి చేసుకోపో అన్నట్టు చేస్తున్నారు. వీళ్ళు కూడా సర్వే చేసే వ్యక్తుల క్రెడిబిలిటీ కూడా ఉండాలి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళే అవతలోడి పేరు అది కనుక్కుని నెంబర్ కొను కనుక్కునేసి.